హనుమకొండలో అంజుమన్ హైదర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మిలాద్ రక్తదాన శిబిరం. హన్మకొండ బార్గా హజరత్ అబ్దుల్ నబీ షా రహమతుల్లా అలైహి ప్రాంగణంలో అంజుమన్ హైదర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో భారీ ఎత్తున మిలాద్ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని హనుమకొండ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ఎం శివకుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రక్తదానం నిరుపేదలకు ప్రాణాలను కాపాడగల గొప్ప సేవ. యువత ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం సమాజానికి ఎంతో అవసరమని అన్నారు. సొసైటీ అధ్యక్షుడు హజరత్ ఉమర్ అలీ షా అలియాస్ సిద్దిక్ పాషా మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మిలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం షరీఫ్ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నాలుగోసారి నిర్వహించాం. పెద్ద ఎత్తున యువకులు రక్తదానం చేసి మానవతా సేవలో భాగమయ్యారని తెలిపారు. రక్తదానం చేసిన వారికి పండ్లు పంపిణీ చేసి సర్టిఫికెట్లు అందజేశారు. సేకరించిన రక్తాన్ని తలసేమియా మరియు క్యాన్సర్ రోగులకు అందజేయనున్నట్లు సిద్దిక్ పాషా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అన్వర్ షా ఖాద్రి, హాఫీజ్ నయీముద్దీన్, మొహమ్మద్ షౌకత్ అలీ, మొహమ్మద్ సాజిద్, మొహమ్మద్ సాజిద్ పాషా తదితర యువకులు చురుకుగా పాల్గొన్నారు. అలాగే డాక్టర్ ఆసిఫ్ ఇక్బాల్, సయ్యద్ సయ్యదుద్దీన్ సిరాజ్, మజార్ ఫారూఖీ, మొహమ్మద్ ఖాలిద్, సయ్యద్ హమీదుద్దీన్ హుసేని మరియు ఇతరులు పాల్గొని రక్తదాతలను అభినందించారు.
अल्लाह बरकातहू। अल्लाह का लाख लाख शुक्र है, हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम पैदा होने से खुशी में मिलाद ब्लड डोनेशन कैंप रखा गया है। इसमें अल्हम्दुलिल्लाह हर कौम की लोग शरीक हुए हैं, अल्लाह का शुक्र है। इसमें जितने भी लोग शरीक हुए हैं और ताउन करे हैं, उन सबका बहुत बहुत शुक्र अदा करता हूँ।
रहमतुल्लाहि व बरकातुहू। अल्हम्दुलिल्लाह, हर साल की तरह इस साल भी अंजुमन हैदर वेलफेयर सोसाइटी वरंगल के जानिब से चौथा मिलाद ब्लड डोनेशन कैंप मुनक़िद किया जा रहा है। ये मिलाद ब्लड डोनेशन कैंप की इस साल खुसूसियत ये है कि इस साल पंद्रह सौ साल जश्न ईद मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम है। आप इस ब्लड कैंप में बिना मज़हब व मिल्लत के हर कौम आगे बढ़कर ब्लड डोनेशन किए हैं। मैं सोसाइटी के जानिब से और मुतवल्ली साहब के जानिब से तहे दिल से उनका शुक्रिया अदा करता हूँ।
कितने लोग कितने लोग शिरकत करें?
कसीर तादाद में इस ब्लड डोनेशन कैंप में लोग शिरकत करे हैं, उनका तहे दिल से शुक्रिया अदा करता हूँ।
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.